ఇక 14న భూభారతి పోర్టల్ ప్రారంభం, శిల్పారామంలో ఆవిష్కరించనున్న సీఎం రేవంత్, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాకలో పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపన చేసిండ్రట. ఇక భూభారతి చట్టమేమో గానీ ఈ రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారోళ్ళ. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ రెవెన్యూ శాఖలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు కోకోళ్ళలాటనొల్ల. ఎన్నో అవినీతి కార్యక్రమాలు, మరి ధనదాహం పట్టిందా భూదాహం పట్టిందా అన్ని ఆంబుక్క పెట్టుడేనట, ఏమీ లేదు. అటు పోతే కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆరోపించిండ్రు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద, అట్లా ఇట్లా అని చెప్పేసి ఈ భూమికి సంబంధించి అది ఇది అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఆరోపణలు చేసిండ్రు. ఆ చిట్టా మొత్తం రాహుల్ గాంధీ దాకా కూడా పంపించిరనే ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. రైట్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రిగా చేపట్టినప్పటి నుంచి బాధ్యతలు ఎన్ని అవినీతి జరగన్నో, ఎంత అవినీతి జరిగిందో అంత అవినీతి జరిగిందట. మొత్తం ఆంబుక్క పెట్టే కార్యక్రమం ఉన్నదట. ఇక మరి ఒక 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 తేడా అడుగుతున్నా, ధరణికి భూభారతికి తేడా ఏంది? ఈ రాష్ట్ర నాయకులు, ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న నాయకులు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రజలు దీని మీద అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అసలు ధరణి ఎందుకు రద్దు చేసిండ్రు, ధరణికి భూభారతికి ఉన్న తేడా ఏంది? అది గదే ఆన్లైన్ అంటారు, ఇది గదే ఆన్లైన్ అంటారు, అవి గదే స్లాట్లు బుక్ చేసుకున్నాడు, ఇది గదే స్లాట్లు బుక్ చేసుకున్నాడు, అది గదే గంట లోపల రిజిస్ట్రేషన్ అవ్వుడు, ఇది గదే గంట లోపల రిజిస్ట్రేషన్ అవ్వుడు. మరి ధరణికి భూభారతికి తేడా ఏంది అంటే dharani portal kcr హయాంలో పెట్టిండ్రు కాబట్టి ఆ పేరు ఉండదు కాబట్టి ఇప్పుడు మనం చూడొచ్చు. మొన్న బాలింత kcr కిట్కు సంబంధించి ఒక అంశం కూడా నేను చదివిన మీకు. kcr కిట్ ఈ 16 నెలల పొద్దుల బంద్ చేసిండ్రు. ఏ గవర్నమెంట్ దవాఖానాలలో kcr కిట్ ఇయ్యట్లే. ఇప్పుడు వీళ్ళు ఆ kcr కిట్ అని పేరు తీసేసి బాలింత కిట్ అని పెడతారట. అంటే అది కూడా అంత పెద్ద తేడా ఏమీ లేదు. అందులో కూడా బిడ్డకు ఎంతో కొంత మగ బిడ్డ అయితే ఇంత, ఆడబిడ్డ అయితే ఇంత సహాయం చేస్తారు. ఆ తల్లి పిల్లకు కావాల్సిన సామాగ్రి అందులుంటాయి kcr కిట్లో. ఇప్పుడు బాలింత కిట్లో కూడా గదే ఉంటది. ఇక్కడ కూడా గదే అనుకుంటున్నా నేనైతే. ధరణిలో గదే విధానం, భూభారతిలో గదే విధానం. కాకపోతే kcr హయాంలో పెట్టిరు కాబట్టి kcr పెట్టిన ఏ ఒక్క పథకాలను ఉంచడం వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి దాన్ని కూడా అది చెయ్యాలి అని చెప్పేసి ఆలోచన వీళ్ళకి వచ్చింది అనేది. ఇక్కడ రెవెన్యూ శాఖలో జరిగిన అవినీతి మాత్రము ఎక్కడా జరగలేదట. అన్ని ఆంబుక్క పెట్టుడే ఉన్నదట, అందిన కాడికి దోసుకునుడే ఉన్నదట ఈ రెవెన్యూ శాఖలో. అది అప్పుడు కాంట్రాక్టర్లు పొంగిలేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వాటికి కూడా కాంట్రాక్టులు అప్పజెప్పిండట. మరి అన్ని వేల కోట్లు ఎందుకు ఒక పొంగిలేటి శ్రీనివాసరెడ్డికే దారాదత్తం చేస్తుండ్రో అర్థమైతలేదు. ఈడీ రైడ్స్ జరుగుతాయి కూడా, ఈడీ రైడ్స్ లో ఏం తేలినాయి, ఏం వచ్చినాయి, 48 గంటల సుదీర్ఘ విచారణ తర్వాత కూడా ఏమీ చెప్పలే బయటకు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఏం దొరికినాయి అనేది. ఎందుకు ఇన్నిగానం ఆంబుక్క పెట్టడం అర్థమైతలేదు, ఎందుకు ఇంతగానం భూములు దోసుకున్నాడు అర్థమైతలేదు. రైతు భరోసాకు రైతు బంధు నిధులు ఏవైతే ఉన్నాయో ట్రెజరీలో ఉన్న 7,700 కోట్లల్లా 6,000 కోట్లు వీళ్ళకే పక్కదోవ పట్టినాయి అనే ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. రైట్.